ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు దాదాపు అందరికీ గుర్తుకు వచ్చే వస్తువు కోడిగుడ్డు. అందరూ ఇష్టంగా తింటారు. పైగా చిటికెలో వండేయచ్చు. Boiled egg, omelette, egg curry, egg fry ఇలా అనేక ఆప్షన్లు ఉంటాయి. మరి ఆమ్లెట్ మంచిదా, ఉడకబెట్టిన గుడ్డు మంచిదా అనే విషయంపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ రెండింటిలో దేనివల్ల ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉడికించిన గుడ్లు పోషకాహారానికి గొప్ప మూలం. ఇందులో డెబ్బై ఎనిమిది కేలరీలు ఉంటాయి. ఇది శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలను అందిస్తాయి. ఇందులోని vitamin B twelve, vitamin D శక్తిని పెంచడంలో ఉపయోగపడతాయి. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఉడికించిన గుడ్లలో ఉండే కోలిన్ మెదడు, నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇందులోని లుటిన్, జియాంక్సతిన్ అనే రెండు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు కంటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. పెద్దవారిలో వచ్చే శుక్లాలను తగ్గించడంలో ఎంతగానో సహకరిస్తాయి. ఇందులోని సహజ కొవ్వులు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇక ఆమ్లెట్ల విషయానికి వస్తే రుచిపరంగా ఆమ్లెట్ను చాలామంది ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. ఉడికించిన గుడ్డులో ఉన్నన్ని పోషకాలు ఆమ్లెట్ ద్వారా లభించకపోవచ్చు. పైగా శరీరంలో అదనపు కొవ్వును, కేలరీలను పెంచుతాయి. దీంతో బరువు తగ్గాలనుకున్న వారికి ఇది ప్రతికూలంగా మారుతుంది. అయితే ఉల్లిపాయలు, కూరగాయలు, ఆకుకూరలు వంటి వివిధ రకాల ఆహార పదార్థాలతో కలిపి తీసుకుంటే ఆకలి నియంత్రణలో ఉంటుంది. బరువు పెరగాలి అనుకున్న వారికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఉండే ఐరన్ వల్ల ఎర్ర రక్త కణాలు వేగంగా ఉత్పత్తి అవుతాయి. దీంతో శరీర అవయవాలకు ఆక్సిజన్ సరఫరా సక్రమంగా జరుగుతుంది. అయితే తరచూ ఆమ్లెట్ తినడం వల్ల గుండెకు సంబంధించి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే రోజు గుడ్డును తీసుకోవాలి అనుకునేవారు ఉడకబెట్టిన గుడ్డును తినడం మేలు. ప్రతిరోజు ఆమ్లెట్ తింటే మాత్రం సమస్యలు తప్పవు.